మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord. ఈ పూట ఒక చిన్న మాటను మనం అందరం కలిసి నేర్చుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూద్దాము. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును గాక. ఆమేన్. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మనం ఆయన కోపాన్ని చూచి కలవరపడుతున్నామేమో, కోపాన్ని బట్టి నువ్వు దిగులు పడుతున్నట్లయితే ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన కోపం ఎంతసేపు ఉంటుంది అంటే ఒక్క నిమిషం, ఒక నిమిషమే. నిమిషం కోపాన్ని బట్టి నీ ఆయుష్కాలాన్ని పాడు చేసుకోకుండా, ఆయన కోపం నిమిషం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలము. ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో అన్ని సంవత్సరాలు ఉంటుంది. అయితే ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న మాట ఏం తెలుసా? చూడండి, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి అంతయు నీతోనే ఆ ఏడుపు ఉండినను ఉదయానికి సంతోషం నీ జీవితంలో చిగురిస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక రీతులుగా, అంటే రోజంతా, జీవితమంతా, ఇప్పుడంతా, రాత్రంతా అన్నట్టుగా నువ్వు ప్రయాసపడి నువ్వు ఎన్నో రీతులుగా దిగులు పడుతున్నట్లయితే, ఈ సమస్యలను బట్టి నువ్వు ఓడిపోతూ, పడిపోతూ, చెడిపోతూ, నీరు కారిపోతున్నట్లయితే, నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? ఆ మాటలో ఉన్న మకరందాన్ని ఈరోజు నువ్వు తీసుకో. సాయంత్రానికి ఏడుపు వచ్చింది, ఇంతేనండి నా జీవితము, ఇదే నా బ్రతుకు అన్నట్లుగా నువ్వు వేసారిపోతున్నావేమో, భయపడకో. సాయంత్రం నీకు ఏడుపు వచ్చినా, ఆ ఏడుపు ఒకవేళ రాత్రి కూడా నీతోనే ఉన్నా, ఉదయం ఉంది గుర్తుపెట్టుకో. ఆ ఉదయానికి నా దేవుడు ఈ దుఃఖ దినాలను సమాప్తం చేసి మరొక నూతన దినమును ఆయన సంతోషంతో ప్రారంభించబోతున్నాడు. కీర్తనకారుడు అంటాడు, ఉదయమునే నా ప్రార్థనను సిద్ధపరచుకొని ఉన్నానయ్యా, ఉదయమునే నేను నీ కృపను నేను పొందుకుంటూ తృప్తి పొందుతున్నాను, ఉదయమునే నేను నిన్ను స్తుతిస్తున్నానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ ఉదయవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఒకవేళ నువ్వు వేసారిపోయి ఉండొచ్చు, ప్రతి ప్రయత్నం విఫలమై ఉండొచ్చు, ఏంటిది నా జీవితం అని నువ్వు కన్నీరు కారుస్తున్నట్లయితే, రాత్రి ఉన్నప్పటికీ, అనగా అది శ్రమ అయినప్పటికీ నీ జీవితంలో ఉదయముని దేవుడు కలగ చేయబోతున్నాడు. కనుక రాత్రికి రాత్రి ఏం చేస్తాడంటే, తన ప్రియులు నిద్రించుచుండగానే తన ప్రియుల కొరకు తాను స్వాస్థ్యాన్ని ఏర్పాటు చేస్తున్న స్వాస్థ్యము ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు.
నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈవేళ ఒక మాటను గుర్తుపెట్టుకో. మోర్దకై హామాను విషయమై రాత్రికి రాత్రే పన్నాగములు పన్ని ఉన్నాడు. ఏమనంటే, రేపు ఉదయమున మోర్దకై చనిపోతాడు, రేపు ఉదయమున మోర్దకైను నేను నిర్మూలన చేస్తానని తను తాను ఎంతగానో ఊరడించుకుంటున్నాడు. కానీ రాత్రికి రాత్రే తన ప్రణాళికను తాను కలిగిన దేవుడు, రాత్రికి రాత్రే పరిస్థితులను తారుమారు చేయగలిగిన దేవుడు, రాత్రికి రాత్రే ఆయన లేని వాటిని ఉన్నవాటిగా పిలిచే దేవుడు కనుక ఏ హామాను అయితే మోర్దకై నిమిత్తమై ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ సాయంత్రానికి కన్నీరు కార్చిన, ఆ సాయంత్రానికి ఆయన దగ్గర దుఃఖము వేదన తన చుట్టూ వెంటాడుతున్నప్పటికీ ఉదయానికి రాజు అంటున్నాడు, హామాను ఏర్పాటు చేశావంటే, రాజా ఏర్పాటు చేశాను, వెరీ గుడ్. ఎట్లుంది ఉరికంబము? చాలా పెద్దగా ఉంది, అందరూ చూసేటట్టుగా ఉంది, బాగుంది. ఇక్కడ కోటలోనే కాదు బయట ఉన్నవారు కూడా చూస్తున్నట్లుగా ఉందయ్యా అంటే, ఎస్, శభాష్ హామాను, చక్కగా ఏర్పాటు చేసావు, వెరీ గుడ్. అయితే నేను చెప్పదలుచుకున్న మాట, ఏదైతే ఏర్పాటు చేశావో నీవు దాని మీద నువ్వు ఎక్కాలి. భటులతో చెప్తున్నాడు, హామాను ఉరి వేయండి, హామాను ఉరి తీయండి. కాబట్టి సాయంత్రం వేళ అంటే, సాయంత్రం అంటే రోజంతట్లో చివరి భాగము, అంటే రోజంతా జీవితం అంతా అలసిపోయినట్లయితే రాత్రంతా అలసిపోయిన ఉన్నావేమో. ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సాయంత్రం అంతా నువ్వు అలసిపోయి ఉన్నావో, దీన్ని బట్టి ఏంటిది నా జీవితం దిగులు పడుతున్నట్లయితే ప్రభు మాట్లాడుతున్నాడు. వాక్యం అంటుంది, సాయంత్రం కాలమున సాయము కాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయానికి సంతోషం కలుగును. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు సాయంత్రంగా నువ్వు ఏడుపుతో కన్నీళ్ళతో రాత్రిగా ఉన్నట్లయితే నీ కొరకు దేవుడు ఉదయాన్ని ప్రారంభించబోతున్నాడు. సాయంత్రంతో అయిపోలేదు, మరొక ఉదయం సిద్ధంగా ఉంది కనుక నువ్వు దిగులు పడకు. ఏ పరిస్థితుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నావో, ఏ పరిస్థితుల మధ్యలో నువ్వు కలవరపడుతున్నావో, నీ జీవితంలో నా ప్రభు, నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు ఆయన కార్యాలు చేస్తాడు. శుక్రవారం సాయంత్రం మూడు గంటల సమయానికి గోల్గొత కొండ మీద యేసు ప్రభు వారు ఆయన ఆత్మను ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. ఆయనను చంపేశామని వారు అనుకుంటున్నారు. ఇక అయిపోయింది, ఒక శకం ముగిసిపోయింది, ఇక మనకు ఢోకా లేదు అని వారు తలంచుకుంటూ ఆనందిస్తున్నారు. వారి జీవితంలో ఏమైంది తెలుసా? వాళ్ళు అలాగా ఆనందంతోనే ఉన్నాడు ఉన్నారు వారందరూ. సాయంత్రం అయింది, ఆ హ్యాపీగా ఉన్నారు. శనివారం చూశారు, ఇక ఎంతో కాలం ఎదురు చూస్తున్న పని అయిపోయిందని అనుకున్నారు. కానీ ఆదివారం ఉదయానికి, ఆదివారం పెందలక్కడనే, ఆదివారం తెల్ల తెల్లవారగానే సంతోషంతో సమాధి తెరవబడింది. హల్లెలూయా.
కనుక ఇదే జీవితం అనుకోకు, దీని వెనక నీకు సంతోషాన్ని దేవుడు కలగ చేయబోతున్నాడు. దానియేలు విషయమే కూడా అలా జరిగింది. షడ్రక్ మేషక్ అబేద్నెగో జీవితం అలా జరిగింది. భక్తుల జీవితంలో ఇక అయిపోయింది నా జీవితం అని అనుకున్నారు. కానీ దేవుడు మరలా ఒక నూతన కార్యాన్ని ప్రారంభించాడు. నీ జీవితంలో నూతన పని ప్రారంభించబోతున్నాడు. ఏడుపుతో ఏడవలేక ఉన్నావా? ఓపిక లేకున్నావా? ఎటు చూసిన చీకటి అగాధం, తలుపులు మూయబడినట్లయితే నా దేవుడు నూతన తలుపులు తెరవబోతున్నాడు. ఈ మాటలను గుర్తుపెట్టుకో. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.